యెహోవాకు భయపడడం వల్ల ఒక వ్యక్తి చెడు నుండి దూరంగా వెళ్తాడు. ఈ వాక్యం సామెతలు 16:6లో రాయబడింది. ఈ వాక్యం యొక్క అర్థం ఏమిటి? దీని నుంచి మనం ఏం నేర్చుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. సాతాను లోకం దిగజారిపోయిన అనైతిక పనుల్లో అలాగే అశ్లీల చిత్రాల మైకంలో ఉంది అని ఎఫెసీలు 4:19లో ఉంది. కాబట్టి దేవుని మీద భయాన్ని పెంచుకుంటూ చెడును అసహించుకోవాలి. సామెతలు 9వ అధ్యాయంలో తెలివికి అలాగే మూర్ఖత్వానికి సూచనగా ఉన్న ఇద్దరు స్త్రీల గురించి చదువుతాం. ఆ ఇద్దరు స్త్రీలు అనుభవం లేని వాళ్ళకు లేదా వివేచన లేని వాళ్ళకు ఒక ఆహ్వానాన్ని ఇస్తున్నారు. ఆ ఇద్దరు స్త్రీలు ఇలా అంటున్నారు, రండి, నేను సిద్ధం చేసిన ఆహారం తినండి. ఇద్దరు ఇచ్చే ఆహ్వానం ఒకటే, కానీ వెళ్తే వచ్చే ఫలితాలు మాత్రం చాలా వేరు. మూర్ఖురాలు ఇచ్చిన ఆహ్వానాన్ని ఒకసారి పరిశీలించండి. ఆమె సిగ్గు లేకుండా వివేచన లేని వారిను తన ఇంటికి వచ్చే భోజనాన్ని ఆస్వాదించమని ఆహ్వానిస్తుంది. అక్కడికి వెళ్తే ఏం జరుగుతుంది? ఆమె ఇల్లు చనిపోయిన వాళ్ళతో నిండి ఉంది. ఇది మనల్ని దిగజారిన అనైతిక స్త్రీ గురించి హెచ్చరిస్తుంది. ఆమె ఇంటికి వెళ్ళటం మరణం దగ్గరికి వెళ్ళటం అని సూచిస్తుంది. సామెతలు 2:11-19 వచనాల్లో, సామెతలు 5:3-10 వచనాల్లో ఇంకో దిగజారిన స్త్రీ గురించి చూస్తాం. ఆమె పాదాలు మరణానికి దారితీస్తాయి అని హెచ్చరిక ఉంది.